Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఎన్పిసిఐఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పోస్టులకు సంబంధించిన ఇక్కడైతే చూసుకుందాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకి సైంటిఫిక్ అసిస్టెంట్ బికి సంబంధించిన, సో గ్రూప్ బికి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా కేటగిరీ స్టిపెండరీ ట్రైనింగ్ సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించిన ఎస్టీ, అదేవిధంగా ఎస్ఏకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కేటగిరీ సెకండ్కి సంబంధించిన ట్రైనింగ్ టెక్నీషియన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించిన హెచ్ఆర్లో అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించిన ఎఫ్ఏ, అదేవిధంగా అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించిన సి అండ్ ఎంఎంఏకి సంబంధించిన, నెక్స్ట్ అదేవిధంగా నర్స్కి సంబంధించిన. సో అదేవిధంగా మనకి టెక్నీషియన్ సి ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించిన టోటల్గా మనకి టూ ట్వంటీ సిక్స్ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. B Sc computer science with not less than sixty percent marks వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా B Sc with not less than sixty percent marks plus one year diploma in computer సైన్స్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన అంటే మనకి కేటగిరీ టూకి సంబంధించిన స్టిపెండరీ ట్రైనింగ్కి సంబంధించిన సైంటిఫిక్ అసిస్టెంట్ ఎస్టీ అండ్ ఎస్ఏకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. So diploma in holders in engineering సంబంధించిన diploma in engineering with less than not less than sixty percent marks వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి కేటగిరీ త్రీకి సంబంధించిన స్టిపెండరీ ట్రైనింగ్ టెక్నీషియన్ ఎస్టీ టెక్నీషియన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్కి సంబంధించిన, అదేవిధంగా ఎలక్ట్రీషియన్కి సంబంధించిన ఎలక్ట్రానిక్స్ మెకానిక్, అదేవిధంగా ఫిట్టర్ టర్నర్ మెకానిస్ట్కి సంబంధించిన, డ్రాఫ్ట్స్ మ్యాన్కి సంబంధించిన సివిల్ డ్రాఫ్ట్స్ మ్యాన్ మెకానికల్కి ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి S S C tenth with minimum fifty percent marks అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సైన్స్ సబ్జెక్ట్, అదేవిధంగా mathematics individually, so plus two two years I T I సర్టిఫికేట్కి సంబంధించిన ఇక్కడ రిలవెంట్ రేట్కి సంబంధించిన అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కేటగిరీకి సంబంధించిన టూ స్టిపెండరీ ట్రైనింగ్కి సంబంధించిన టెక్నీషియన్ ఈఎస్టీ టెక్నీషియన్ ఆపరేటర్కి సంబంధించిన ఇక్కడ H S C ten plus two or I S C with science stream with physics, chemistry and mathematics సంబంధించిన సబ్జెక్ట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో దాంట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి హెచ్ఆర్ అండ్ ఎఫ్ఏకి సంబంధించినటువంటి సి అండ్ ఎంఎంఏకి సంబంధించినటువంటి ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి any bachelor's degree with minimum fifty percent marks వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మీరు డిగ్రీ పొంది ఉంటే పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి నర్స్ ఏకి సంబంధించినటువంటి హెచ్ఈఎస్సికి సంబంధించి టెన్ ప్లస్ టూ ఉండి సో డిప్లొమా చేసినటువంటి నర్సింగ్ అండ్ మిడ్వైఫరీకి సంబంధించినటువంటి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. త్రీ ఇయర్స్ కోర్స్కి సంబంధించినటువంటి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో మనకి నర్స్ ఫ్రమ్ సెంట్రల్ కానివ్వండి, అదేవిధంగా స్టేట్ కానివ్వండి, సో బీఎస్సీ నర్సింగ్ కానివ్వండి, ఇక్కడ చేసినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఈ పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకి టెక్నీషియన్ ఎక్స్రేకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. Science stream with sixty percent marks వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. వన్ ఇయర్ మెడికల్ రేడియోగ్రఫీకి సంబంధించినటువంటి ఎక్స్రే టెక్నిక్ ట్రేడ్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి so two years relevant post క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఫుల్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడే ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఈ పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సాలరీకి సంబంధించినటువంటి pay level and approximately monthly ఎమ్యులుమెంట్స్కి సంబంధించిన ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఈ పోస్టులకు సంబంధించినటువంటి సో విధి విధానాలకు సంబంధించినటువంటి మనకి శాలరీస్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సైంటిఫిక్ అసిస్టెంట్ బీకి సంబంధించినటువంటి, అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి, హెచ్ఆర్కి సంబంధించినటువంటి, అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి, అదేవిధంగా అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి, సి అండ్ ఎంఎంకి సంబంధించినటువంటి, నర్సు, టెక్నీషియన్, ఎక్స్రేకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి సాలరీకి సంబంధించినటువంటి మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ సాలరీకి సంబంధించినటువంటి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నర్స్కి సంబంధించినటువంటి లెవెల్ సెవెన్కి సంబంధించినటువంటి ఇక్కడ forty four thousand nine hundred నుంచి సో ఇక్కడైతే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి డిఏ, అదేవిధంగా డిఏ అండ్ ఎక్స్ట్రా అలవెన్సెస్తో కలిపి మీకు sixty eight thousand six ninety seven rupees వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ బీకి సంబంధించినటువంటి లెవెల్ సిక్స్కి సంబంధించినటువంటి thirty five thousand four hundred rupees వచ్చేసి శాలరీ అనేసి అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఎక్స్ట్రా అలవెన్సెస్తో కలిపి so fifty four thousand one sixty two rupees వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అసిస్టెంట్ గ్రేడ్ వన్, అదేవిధంగా అసిస్టెంట్ గ్రేడ్ ఎఫ్ఏకి సంబంధించినటువంటి, అసిస్టెంట్ గ్రేడ్ వన్ సిఎన్ఎంఎంకి సంబంధించినటువంటి, టెక్నీషియన్కి సంబంధించినటువంటి, సో ఇక్కడ లెవెల్ ఫోర్కి సంబంధించినటువంటి twenty five thousand five hundred నుంచి సో మీకు అలవెన్సెస్తో కలిపి thirty nine thousand fifteen rupees వచ్చేసి శాలరీ అనేసి అయితే పే అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇవి మంచి అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎవరు కూడా మిస్ అయితే చేసుకోకండి. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి Telangana, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇక్కడ మనకి stipendiary trainee and scientific assistant S T and ఎస్ఏకి సంబంధించిన స్టిపెండర్ డ్యూరింగ్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఎస్టీ అదేవిధంగా ఎస్ఏకి సంబంధించినటువంటి ట్వంటీ ఫోర్ థౌజండ్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి స్టిపెండరీ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి ట్వంటీ సిక్స్ థౌజండ్, అదేవిధంగా బుక్ అలవెన్సెస్ ఉండడం అయితే జరుగుతుంది. డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ వచ్చేసి ట్రైనింగ్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో టోటల్ వచ్చేసి మనకి ఎయిటీన్ మంత్స్ అనేసి అయితే కేటాయించడం అయితే జరుగుతుంది ట్రైనింగ్కి సంబంధించినటువంటి.
సో అదేవిధంగా మనకి కేటగిరీ టూ స్టిపెండరీ ట్రైనింగ్కి సంబంధించినటువంటి టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్, సెకండ్ ఇయర్ వచ్చేసి ట్వంటీ టూ ఇయర్స్. అదేవిధంగా మీకు బుక్ అలవెన్సెస్కి సంబంధించినటువంటి త్రీ ఇయర్స్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో టోటల్గా టైం డ్యూరేషన్ వచ్చేసి టూ ఇయర్స్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ట్వంటీ ఫోర్ మంత్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సైంటిఫిక్ అసిస్టెంట్ బికి సంబంధించినటువంటి లెవెల్ పే మ్యాట్రిక్స్కి సంబంధించినటువంటి సిక్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. Thirty five thousand four hundred నుంచి అలవెన్సెస్ అయితే భర్తీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా మనకి fifty four thousand one sixty two rupees వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ లెవెల్ త్రీకి సంబంధించినటువంటి twenty one thousand seven hundred నుంచి అలవెన్స్తో కలిపి thirty three thousand two hundred one rupees వచ్చేసి శాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలవెన్స్ వస్తే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో అలవెన్స్కి సంబంధించినటువంటి transport allowance, house rent allowance, అదేవిధంగా సైట్ లొకేషన్ అలవెన్స్కి సంబంధించినటువంటి ప్రొఫెషనల్ అప్డేట్ అలవెన్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విధంగా ఇన్సెంటివ్స్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి పర్ఫార్మెన్స్ లింకెడ్ ఇన్సెంటివ్ స్కీమ్కి సంబంధించినటువంటి, అదేవిధంగా లోన్స్ అండ్ అడ్వాన్స్కి సంబంధించినటువంటి, సో రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించినటువంటి, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ వచ్చేసి ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలంటే మనకి సైంటిఫిక్ అసిస్టెంట్ బికి సంబంధించినటువంటి సో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా స్టిపెండరీ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఎస్టీ, అదేవిధంగా ఎస్ఏకి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, కేటగిరీ టూకి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు, అసిస్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్ఏ అదేవిధంగా ఎఫ్ఏకి సంబంధించినటువంటి సిఐ అండ్ ఎంఎంకి సంబంధించినటువంటి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నర్సేకి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, టెక్నీషియన్ ఎక్స్రేకి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వయసు గల అభ్యర్థులు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. విధంగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి మూడు సంవత్సరాలు, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి ఐదు సంవత్సరాలు, పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిసబిలిటీకి సంబంధించినటువంటి యూఆర్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి టెన్ ఇయర్స్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సైంటిఫిక్ అసిస్టెంట్ బికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేసి అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. కేటగిరీ టూకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అదేవిధంగా ప్రిలిమినరీ టెస్ట్, అడ్వాన్స్డ్ టెస్ట్కి సంబంధించినటువంటి నిర్వహించడం అయితే జరుగుతుంది. కేటగిరీ టూ స్టైపెండరీ ట్రైనీ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అసిస్టెంట్ కానివ్వండి, అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి ఎఫ్ఏ కానీ హెచ్ఆర్ఏ కానీ సి అండ్ ఎం నర్స్ అదేవిధంగా టెక్నీషియన్ ఎక్స్రేకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్, ప్రిలిమినరీ టెస్ట్ అదేవిధంగా అడ్వాన్స్ టెస్ట్, స్కిల్ టెస్ట్కి సంబంధించినటువంటి నిర్వహించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్టేజ్ వన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి fifty. So with choice of four ఆన్సర్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. Time duration one and half hours ninety మినిట్స్కి సంబంధించినటువంటి సిలబస్ వచ్చేసి సబ్జెక్ట్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి Two marks awarded for each correct ఆన్సర్కి సంబంధించినటువంటి zero point five half mark వచ్చేసి సో ఇన్కరెక్ట్ ఆన్సర్కి సంబంధించినటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి హండ్రెడ్. అదేవిధంగా క్వాలిఫైయింగ్ స్టాండర్డ్ వచ్చేసి జనరల్కి సంబంధించినటువంటి ఫార్టీ పర్సెంట్ వస్తే క్వాలిఫై, ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఓబీసీకి సంబంధించినటువంటి థర్టీ పర్సెంట్ వచ్చేసి రావాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి షార్ట్ లిస్టింగ్ చేసి పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులని ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి how to apply అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఎలిజిబుల్ అప్లికెంట్స్ వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడైతే చూసుకోవచ్చు, W W dot N P C I L careers dot C O dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు. మనకి ట్వెల్వ్ మార్చ్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అని స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి ఏప్రిల్ ఫస్ట్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.